హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి 5 కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది తీసుకెళ్ళానండి. అవి వేసింది శ్రీహరి గారికి అండి, నెల్లూరు వారికి. అంతకుముందు మనం 5 గాబుల మెటీరియల్ అనేది వేసామండి. ఇది రెండోసారి. క్వాలిటీ బాగుండి మళ్ళీ రెండోసారి అనేది బుక్ చేసుకున్నారు. అలాగే మీలో ఎవరికైనా ఈ కోళ్ళ గాబుల మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. నేను ఈ గాబు మెటీరియల్ పంపిందే కాకుండా నేను గాబులు ఎలా చేయాలనేది ఏంటనేది నేను వీడియో పెట్టానండి. ఆ వీడియో చూసే చాలామంది అనేది బుక్ చేసుకుంటున్నారు. కొంతమంది ఇది అర్థం కాకపోతే నా వీడియో లింక్ అనేది ఒకసారి నాకు ఫోన్ చేసి మెటీరియల్ మీరు అనేది బుక్ చేసుకుంటే ఆ వీడియో లింక్ అనేది పెడతానండి. దానివల్ల ఏంటంటే మీరు గాబు చేసుకోవడం అనేది సులువుగానే చేసుకోవచ్చు. నేను మెటీరియల్ పంపేది మినిమం 5 గాబులు మెటీరియల్ అనేది తీసుకోవాలండి. 1, 2 గురించి అయితే దయచేసి ఫోన్ చేయొద్దు. 5 గాబులు మెటీరియల్ అనేది తీసుకోవాలి. మళ్ళీ తర్వాత ఈ నా వెనకాల కనపడుతుంది కదండి, ఆ బాక్స్ అనేది నేను హిందూపూర్ అనేది ఇచ్చానండి. దీని తర్వాత వీడియో అనేది పెడతాను. అదేంటంటే ఏ ఫ్రేమ్లకి ఆ ఫ్రేమ్లు తీసేసుకోవచ్చు, మళ్ళీ పెట్టేసుకోవచ్చు. అలాగే శ్రీహరి గారికి చాలా చాలా thanks అండి. ఎందుకంటే నా మీద నమ్మకంతో ఇది రెండోసారి అనేది బుక్ చేసుకున్నారు. చాలామంది ఏంటంటే గాబుల మెటీరియల్ అంత కాస్టా అంత రేటా అని అంటున్నారు. క్వాలిటీ బాగుండబట్టే కదండి మళ్ళీ రెండోసారి అనేది బుక్ చేసుకున్నారు. అలాగే ఈ కోళ్ళ గాబుల మెటీరియల్ వచ్చేసరికి ఇప్పుడు నేను పంపేది పిల్లల గాబులు అండి, 1600. అదే మామూలు గాబులు అయితే 1400 పడుతుందండి. ఈ వెనకాల కనబడే బాక్స్ వచ్చేసరికి 8500. ఇందులో చాలా రకాలనేవి ఉంటాయండి, మన యూట్యూబ్ ఛానల్లో అనేవి ఉంటాయి అవి. అలాగే మాది ఏలూరు దగ్గర మొండూరు అండి. అంటే ఏలూరుకి మాకు 15 కిలోమీటర్లు ఉంటుంది. నేను ఏలూరు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లు అనేది ఈ విధంగా ప్యాక్ చేసి అనేది చేసి నేను ఏలూరు నవత ట్రాన్స్పోర్ట్లు అనేది వేస్తాను. అలాగే ఈ బాక్సు వచ్చేసరికి 8500. ముందేంటంటే 6000 అనేది నాకు అడ్వాన్స్ వేస్తే తర్వాత నేను కత్మ అమౌంట్ అనేది డెలివరీ చేసేటప్పుడు వేయాలండి. అలాగే ఈ బాక్స్ ఆర్డర్ ఇచ్చిన హిందూపూర్ ఎంఎస్ వెంకటేశ్వరరావు గారికి కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే నా మీద నమ్మకంతో ఆర్డర్ ఇచ్చినందుకు. చాలామంది కొంతమంది ఏంటంటే నేను అమౌంట్ వేసిన తర్వాత నేను చేస్తానా చేయనా అని ఆ డౌట్ తోటి ఉంటారండి. నా మీద మాత్రం మీరు 1% కూడా డౌట్ పెట్టుకోవద్దండి. ముందు కోళ్ళు పెంచాలనుకున్న వాళ్ళు ఇలాంటి గాబులు అనేది తప్పనిసరిగా ఉండాలండి. నా వెనకాల కనబడే బాక్సులు వచ్చేసరికి అందులో కోళ్ళు వేసుకున్నా పిల్లలు వేసుకున్నా కింద రెట్ట అనేది పడిపోద్ది, కింద తుడిచేసుకోవడానికి అనేది బాగుంటుందండి. ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి అలా బాక్స్ టైప్ అనేది ఉపయోగపడుతూ ఉంటాయి. ఇదేంటంటే నేను మెటీరియల్ అనేది ప్యాక్ చేస్తున్నాను కదండి, అవి ఏంటంటే రౌండ్ షేప్ గాబులు అనేది తయారు చేసుకోవాలి. ఈ రౌండ్ షేప్ గాబులు మాత్రం ప్లేస్ అనేది ఎక్కువగా ఉండాలండి. నేను అక్కడ నా ఈ విధంగా అనేది ప్యాక్ చేసి అనేది చేసి ఏలూరు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గర తీసుకెళ్ళి ఈ విధంగా తీసుకుని వెళ్ళి అనేది ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్లో తీసుకెళ్ళి వేసానండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన వీడియోస్ చూస్తూ ఉండండి. Thanks for watching అండి.